సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to friends. So మేమైతే మంచిగా ఉన్నాం. సో మేమైతే ఇప్పుడు ఒక 6 రోజుల వరకు బయటికి వెళ్తున్నాం. సో మా తమ్ముని పెళ్ళి ఉంది. సో దానికోసం కొన్ని సామాన్లు, మా లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాం. ఒకసారి ఇదిగో ఫ్రెండ్స్, మా సామాన్లు, మా లగేజ్లు మొత్తం 6 రోజులకు బుక్ చేసుకున్నాం. ఇక మా జాహ్నవి పయ్యాట అనుకొని తిరుగుతూనే ఉంది. అది పోతాయి పయ్యలు అంటే తిడుతుంది మానస అంటే నేను లేవాటి ఎత్తేస్తుంది అప్పుడు.
కొత్త బ్యాగ్ ఉంది.
కొత్త బ్యాగ్ ఇక. ఇవేంటి కర్చీఫ్రా?
నాప్కిన్స్.
సో ఇవి ఫ్రెండ్స్ మా లగేజ్. కార్ దగ్గర కొన్ని ఉన్నాయి, చూపిస్తాను మీకు. నడు
అవి పెట్టుకో,
చలో. మేము మాకు ఇప్పుడు షాపింగ్ చేయాలి. మా balamani beauty parlour పోవాలి, నేను షాపింగ్ పోవాలి, బట్టలు తీసుకోవాలి, చాలా పనులు ఉన్నాయి.
అవి పెట్టుకో.
మేము పోయేసరికి నైట్ అవుతుంది. సో ఈ మధ్యలో మేము ఏమేం చేస్తాం, ఏం షాపింగ్ చేస్తాం అనేది మొత్తం వీడియోలో చూడండి, బ్లాగ్లో. ఓకేనా? చన్నాడు
ఇగో
అత్తమ్మ గ్రానైట్ వాళ్ళు వస్తుంటారు, జర వాళ్ళకి ఇగో ఇవి ఇది తీసుకోపోతారు. ఇక్కడ మూరకు బ్యాగులు ఉన్నాయి చూసినా, ఇది తీసుకోపోతారు వాళ్ళు వచ్చి జర వాళ్ళకి ఇచ్చేసి అవి వాళ్ళే తీసుకోపోతారు. ఆయనతో వాళ్ళు కోనే అని ఎడగొట్టినాం అనుకో, వాడు ఇక బండి
నేను ఎందుకు వెళ్ళగొడతాను ఆయన? నాకు తెలియదు, పనికి వస్తుంది కానీ.
పని బంద్ చేసుకుని పోతాడు ఇక వాడు. సరే నడు నడు, ఇక బ్యాగులు తీసుకో. ఇది పట్టుకో, నేను బ్యాగ్ పట్టుకుంటా.
అవతలకు ఎట్లా తిప్పమంటావు వాళ్ళకు? నల్ల వచ్చినప్పుడు సందీప్తో నేను తిప్పిస్తా.
మళ్ళా
కార్ తాళం, నా వాచి
నీ వాచి
కార్లో
ఉందా?
నేనే కొంచెం కొంచెం.
ఓకే రెడీయా? చలో యుద్ధానికి సిద్ధం. అమ్మమ్మకి బాయ్ ప్రియా.
Bye bye Tata.
Bye bye.
ఇగో నేను పట్టుకుంటా ఇది.
మరి ఇదేను వాటర్ డబ్బాలు
ఇది నాది, ఈ చిన్న బ్యాగ్ నాది అనమాట. పెద్ద పెద్ద బ్యాగులు నాది, నాదేమో చిన్నది. ఈరోజు ఎంత పెద్దగా ఉన్నాయి అగో అది చూడు.
దానికి కూడా ఉందా? దీనికి.
నడే అది తీసుకో.
ఇది నా
balamani mother's day, మమ్మీకి హ్యాపీ మదర్స్ డే చెప్పినావా?
mummy happy mother's day.
happy Birthday కానీ
హ్యాపీ బర్త్డే కాద్దామా?
మా mummy happy mother's day.
మీరు చెప్పురు మమ్మీకి,
మా mummy happy mother's
ఇలా మదర్స్ డే
దగ్గరకు వచ్చి చెప్పుర్రి.
day.
అంటగా
అమ్మమ్మ happy mother's day. అమ్మమ్మ happy mother's day.
షేకండి మమ్మీకి.
Happy mother's day.
Thank you,
చాలా రెండు బట్టలు.
Happy mother's day.
thank you.
అమ్మమ్మ happy mother's
అందరికీ happy mother's day friends.
Thank you.
దా
Thank you.
నడు
గాయత్రి, వేరే స్లిప్పర్స్ బయట ఉన్నాయా? చలో.
మెల్లె.
Action.
చెప్తాను కాలిపోతుంది. రాగి రాగి ఫ్రెండ్స్, మరి మన లోపల ఏమేమి పెట్టుకున్నాం చూపిస్తా.
అరే
రోడ్డు మీద పెట్టు.
నేను పట్టుకున్నా కదా.
ఏసీ వేసి పెట్టొద్దా అప్పటి నుంచి?
ఎండకు
అది తీసానవి
ఏది
ఇది అమ్మో బ్యాగులు సరే వెనక పెడతా వెనక. సో ఓకే ఫ్రెండ్స్, మేమైతే స్టార్ట్ అయిపోయినాం.
అమ్మ నీళ్ళు బాటిల్
సో మా లగేజ్ అయితే సో ఇక్కడ ముంగట ఒక బ్యాగ్ పెట్టేసినాం. సో మా గాయత్రికి కూర్చోనికి ఇబ్బంది అవుతుంది, అయినా ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు.
ఏమైతే లేదు.
సో వెనకాల ఒక బ్యాగ్ పెట్టినాం. సో అక్కడ మమ్మీ, ఇక్కడ డాటర్. సో వెనకాల సౌండ్ బాక్స్ పెట్టినాం. ఇక కార్ మొత్తం ఫుల్ అయిపోయింది.
కాదు, ఒక వాటిక హెయిర్ ఆయిల్ మాకు.
ఇగో 60 రూపాయలు షాంపూలు, చిన్న వాటిక డబ్బా,
పేస్ట్.
పేస్ట్, చిన్న పేస్టు, ఫేర్ అండ్ తెచ్చినావే. ఉరుకు ఏందిరా వేరే జానవి
ఆమెకు ఒక వాంతింగ్ వచ్చినట్టుంది అని ఆడ కూర్చున్నది.
ఎడ కూర్చుంది పోయి.
ఆడ కూర్చుంది సోఫాలలో.
సరదా తెచ్చుకో.
సరే నువ్వు ఎట్లా తీస్తావు? ఆడ కూర్చో చైర్లో.
దీని మీద షర్టు మంచి షర్ట్ అయింది ఫ్రెండ్స్.
మంచిగా ఉంది.
దీని మీద పాయింట్ రాదే, సపరేట్ తెచ్చుకోవాలి.
అంటే ప్యాంటే కదా,
అదే షర్ట్ వస్తుంది, అది లోపలిది పైన గిట్ట వస్తుంది, దాంతో పాటు వస్తుంది.
కుర్తా వస్తుంది, కానీ లోపల ప్యాంటు కుర్తాతో పాట
పాయింట్ జాను మంచిగా ఉందా అది? జాన్ పాప మంచిగా ఉందా? ఇటు చూడు. మా జానకి ఆకలి అవుతుందంట.
వర్క్ షర్ట్ అంట తీసుకో.
ఏది ఇవా?
నాకు ఆడుంది.
ఇవా అసలు గసుంటిదా? అది చెప్పు నాకు పైన కొంచెం అన్న ఇగో రెండు.
హాయ్.
సో హలో ఫ్రెండ్స్, మా షాపింగ్ ఇప్పుడే కంప్లీట్ అయింది. సో ఇప్పుడు మాకు 7:30 అవుతుంది, ఫుల్ ఆకలి అవుతుంది. సో అందుకని చెప్పేసి డిన్నర్ చేద్దామని రెస్టారెంట్కి వచ్చినాం.
7:30 8 అవుతుంది.
ఇక ఇక్కడ డిన్నర్ చేసేసి డైరెక్ట్గా మేము ఊరికి వెళ్ళేసరికి 10 అవుతుంది. సో పోయి ఇక వండుకోవాలి, అందుకే ఇక డైరెక్ట్ ఇక్కడ డిన్నర్ చేసి వెళ్ళిపోతాం. మేము ప్రస్తుతం అయితే ఇక్కడ ఏమంటారు లింగంపల్లి దాటినాం, పటాన్చెరు దగ్గర ఉన్నాం.
ఇంకొకటి
మా జానవి కోసం సపరేట్గా పన్నీర్ బిర్యానీ బుక్ చేసినాం. మేము రెండు సింగిల్ చికెన్ బిర్యానీ, మా జానవికి పన్నీరా.
ఇది ఆర్సీపురం వింటున్నావా? ఇది ఆర్సీపురం,
ఇది ఆర్సీపురం.
రామచంద్రాపురం. మా డాడీ నేటివ్.
పీస్ దాదు.
<laughs>
మా balamani separate egg order చేసింది. ఎగ్
సోంపు పెట్టుకొని తిను. జ్వరం ఏం లేదు, చలి ఎందుకు పెడుతుంది నీకు?
సోంపు తింటాం, సోంపు.
ఇక్కడ సోంపు ఇంత నిండా వస్తే సగం నువ్వే తిన్నావు ఇక్కడ.
చూడు మా జానవి పన్నీర్ బిర్యానీ తెచ్చుకుంది, పన్నీర్ అంతా ఇడబెట్టింది చూడు, పన్నీర్ తినలే.
ఇక్కడ సోంపు ఇక్కడ.
ఇప్పుడు మా బాగా గుడ్డు తెప్పించింది, గుడ్డు తినే పెట్టింది ఒకటి. ఆ గుడ్డు.
నేను మా జానవి సేమ్.
వికారాబాదా? వికారాబాద్. ఇది కడిచెల్లనా?
సో ఫ్రెండ్స్ ఫైనల్గా మా ఊరికైతే వచ్చేసినాం. సో నైట్ 9:45 అవుతుంది, 10 అవుతుందా?
10 అవుతుంది.
సో 10 అవుతుంది, 10 గంటల వరకు అయితే మా ఊరికి వచ్చేసినాం. సో అంతా చీకటి, అందరు వండుకోవచ్చు నాకు తెలిసి.
వచ్చేసినాము మా ఊరికి, వచ్చేసినాము. అందరు వండుకోరు, అందరు మంచిగా అయిపోయింది మా ఊరు. ఇదే మా ఇల్లు. స్టాప్, స్టాప్ చేయండి, ఆగండి, స్టాప్ చేయండి, ఆగండి, స్టాప్ చేయండి, ఆగండి, స్టాప్, స్టాప్, ఆగు, ఆగు. చలో బయట.
ఓకే ఫ్రెండ్స్, ఇక మా ఊరికి అయితే వచ్చేసినాం. ఇక మిగతా బ్లాగ్ తర్వాత కంటిన్యూ చేస్తాను, ఓకేనా? Bye, have a good day, please subscribe the channel.